రైతు సోదరులకు వందనాలు. ఇంతకుముందు మనం రైతాంగ సమస్యలపై కొన్ని వీడియోలు చేశాం రైతు లోకం ఛానల్లో. ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య ఏదంటే, దేశవ్యాప్తంగా ఇప్పుడు సీజన్ కాబట్టి ఎండాకాలంలో బత్తాయి పంట కోతకొచ్చింది. ఒకసారి మనం రోజు మార్కెట్లకు వెళ్తున్నటువంటి బత్తాయిలను పరిశీలిస్తే దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో పండుతున్న పంట ఎండాకాలంలో జ్యూస్కి వెళ్తుంది, రేట్లు ఉంటాయి అని చెప్పి చాలామంది ఎండాకాలానికే పంట వచ్చేటట్టు పెట్టుకుంటారు. అయితే ఇప్పుడు జరుగుతున్నది ఏమిటంటే, రోజు అనంతపురం, పులివెందుల, బెంగళూరు, కోయంబత్తూరు, మద్రాసు, హైదరాబాదు, నల్లగొండ, నాగపూర్, ఢిల్లీ ఇట్లా అన్ని మార్కెట్లకి కలిపి ప్రతిరోజు 380 నుంచి 420 వరకు, ఒక్కోరోజు 375, 80, 90, 400, 400 చిల్లర కూడా ప్రతిరోజు దాదాపు 20 లక్షల ఎకరాల పైన పంటలు కాసేటువంటి స్థితిలోకి వచ్చాయి. ఇంకొక 7-8 లక్షల పైన ప్రస్తుతానికి 2 ఏళ్ళు 3 ఏళ్ళు వయసులో ప్రాసెస్లో ఉన్నాయి. ఏమిటి భవిష్యత్తు? ఇంకా పెరుగుతుంది అనే మార్గం కానీ, పెరుగుతుంది ఎప్పటికో సాటికనే ఆశ కానీ లేదు. కారణం ఏమిటంటే రోజు రోజుకు ఉత్పత్తి పెరుగుతుండడమే, డిమాండ్ లేదు. డిమాండ్ జ్యూసులకు పోతుంది, ఎండాకాలంలో పోతుంది. మిగతా ఇతరత్రా ప్రాసెసింగ్ చేసేటువంటి పౌడర్గా మార్చడమో, లేకపోతే విదేశాలకు ఎగుమతి చేయడమో, లేకపోతే ఏదైనా మంచి తాగడానికి కూల్ డ్రింక్ లాగా తయారు చేసి మార్కెట్లో చేయడానికి ప్రభుత్వం ఏదైనా సంకల్పించడమో చేయట్లేదు. మార్కెట్లోకి తీసుకుపోయి అమ్మితే ఇన్నిన్ని ఖర్చు కావాలి అంటే రోజుకి 400 లారీల చీనీకాయలు, అదే బత్తాయిలు ఖర్చు కావాలంటే ఎక్కడి నుంచి ఖర్చు అవుతాయి? కూలీలు తక్కువ పడతారు. కూలీలను తట్టుకోలేక, కూలీలతో రోజువారీ చేసేటువంటి పనులన్నీ చేయించలేక ఆరుతడి పంటలుగా ఉండే ధాన్యం పంటలు కానీ, వేరుశనగ లాంటివి కానీ ఇలాంటివన్నీ మానేసుకొని ఉన్న కొద్ది నీళ్ళు ఆ నీళ్లతో చెట్లను పెంచుకుంటే మేలు, వాణిజ్య పంటగా వస్తుంది. ఈ కూలీల వినియోగం తగ్గిపోతుంది. ఉపాధి హామీ దారుణంగా దెబ్బ కొడుతుంటే రైతును దాని నుంచి తట్టుకోలేక పెట్టినటువంటిదే ఇది. మరి ఇది ఎంతగా విస్తరించిన తర్వాత ఇప్పుడు దానికి డిమాండ్ లేదు. డిమాండు తక్కువ సరఫరా ఉంటేనేమో డిమాండ్ ఏర్పడేది. ఎండాకాలం అంటే 50,000 టన్ను పోవాలి. ఇప్పుడేమో సాధారణ రకం 3,000 నుంచి 10,000 దాకా, ఉత్తమ రకమేమో 21,000, 22,000 మంచి రకం అయితే, బాగా ఉన్నటువంటి గ్రేడ్ 1 కాయ అయితే. ఇంకా మీడియం కాయలన్నీ 10,000 15,000 మధ్య, ఇంకా లో లెవెల్ కాయలు అయితే 10,000 లోపే. ఏ విధంగా దానికి వస్తున్నటువంటి వైరస్లేమో టమాటాకు వచ్చినట్టు వస్తున్నాయి. ఇంతకుముందులాగా పంట పెట్టినప్పుడు మాత్రమే మందులు కొట్టడం, ఎరువులు వేయడం కాదు. నిరంతరము 15 రోజులకు ఒకసారి వాన పడితే మందు కొట్టాల్సిందే, ఎండ రాకుండా మాడ మూసుకుంటే మందు కొట్టాల్సిందే, మబ్బులు పడితే మందు కొట్టాల్సిందే, లేదంటే దానికి ఏవో వైరస్లు వస్తే మందు కొట్టాల్సిందే, ఆకులకు వచ్చేటువంటి ఇట్లా తీవ్రమైనటువంటి పనులు అయిపోయినాయి. కాబట్టి ఇటువంటి టైంలో ఈ విధమైనటువంటి పంట దానికి డిమాండ్ లేకుండా ఇంత రేటు వచ్చేటట్టయితే వృధా అయిపోతుంది. వాణిజ్యపరంగా లాభదాయకమైనటువంటిది కాదు. కూలీలు తగ్గిపోతారని పంట పెడితే ఏడాదికోసారి రెండుసార్లు వచ్చేటువంటి ఆ పంట ఇట్లా నిరుత్సాహపరిస్తే రైతును ఏం చేయాలి రైతు? కాబట్టి ఇప్పుడు పెట్టబోతున్న వాళ్ళంతా ఆలోచించుకోవాలి. భవిష్యత్తులో చీనీ తోటలకి ఏమాత్రము ఇప్పుడున్న దాంట్లో సాగైనా తగ్గాలి, లేదంటే వేరే రకమైనటువంటి డిమాండ్ను కల్పించగలిగినటువంటి పరిస్థితి ఏదైనా రావాలి. లేదా వాటిని జ్యూస్గా మార్చి పౌడర్గా మార్చి విదేశాలకు పంపించేటువంటి కొన్ని రకాల పరిశ్రమలు పెడతాము, దానికి చేయూత ఇస్తామని ప్రభుత్వం ఒకప్పుడు ఎప్పుడో ప్రకటించింది 2005లో. కాలం గడిచిపోయినా మన రాజకీయ నాయకులు మాట్లాడే మాటలకు విలువ లేదు కాబట్టి ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు. కాబట్టి పెట్టాలి అనుకుంటున్న రైతులు పునరాలోచించుకోండి. ఇతరం ఏమైనా ఇతరత్ర ఉన్నటువంటి సులభమైనటువంటి మార్గాలుగా ఉన్నటువంటి ఈ మందులతో నిరంతరం పని చేయకుండా కేవలం ఏదో పెడితే ఆ చెట్టు ఏదైనా కానీ, చింత చెట్లు, ఆఖరికి చింత చెట్లు కూడా ఏ రకమైనటువంటి మెయింటెనెన్స్ లేకుండా ఎంతో కొంత ఆదాయాన్ని ఇస్తున్నట్టుగా ఇటీవల హార్టికల్చర్ వాళ్ళు చెబుతున్నారు. కొన్ని రకాలైనటువంటి హైబ్రిడ్ వెరైటీస్ పెట్టుకుంటే వేరు వేరు వంశాల వైపు చూడాలి. పైగా అది నీటి ఎద్దడికి తట్టుకుంటుంది, రాయలసీమ లాంటి కరువు ప్రాంతాల్లో కూడా తట్టుకుంటుంది. కాబట్టి ఎవరు కూడా ఈ బత్తాయి చెట్లు, చీనీ చెట్లు కొత్తగా నాటాలనే ఆలోచనలోకి పోకండి. రాబోయే 10 ఏళ్లలో లాభం తీశాను నేను బత్తాయిలో అనేది అరుదుగా వస్తుంది. ఎవరు సరుకు లేనప్పుడు ఎప్పుడైనా హఠాత్తుగా పెరిగితే అట్లా ఎవరికైనా రాల్సిందే తప్ప పెట్టుబడులు రావడం కూడా కష్టమే ఇక భవిష్యత్తులో. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బత్తాయి సాగు అనేది కొత్తగా మొదలు పెట్టకండి. రాబోయే 5 ఏళ్లలో ఇప్పుడు ఆల్రెడీ ఉన్నవి, ఇప్పుడు నాటి 4-5 ఏళ్లలో కాపుకొచ్చేటివి కలిపి దాదాపు 35 లక్షల నుంచి 40 లక్షల ఎకరాల వరకు ఉంటుంది అని ఒక అంచనా. దేశంలో ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఏ పంట లేదు, అనేక రాష్ట్రాల్లో ఉంది ఇది. కాబట్టి ఆలోచించుకోండి. వందనాలు.